అందరికీ నమస్కారం. bvm andhrapradesh రోజువారీ వార్తా కథనాలు వస్తే వాటిపైన విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు చూస్తే ప్రజాశక్తికి సంబంధించి మంగళవారం 18/2025 ప్రజాశక్తిలో ఒక కథనం వచ్చింది. ఎంత క్లియర్గా ఉందంటే మేము ఇప్పుడు చెప్తాం చూడండి. సమస్యలు పరిష్కరించండి. చిత్తూరు భూ సర్వే సమగ్ర భూ సర్వే పేర్లు ఏమైనా సమస్యలుగా మిగిలిపోతున్నాయా? కలెక్టరేట్ మండల ఎక్కడ ప్రజా సమస్యలు పరిష్కార వేదిక పేరిట అధికారులు నిర్వహిస్తున్నారు కార్యక్రమాలు. అర్జీలు చేతబట్టుకుని భూముల సమస్యలు పరిష్కరించండి మహాప్రభు అంటూ జనం క్యూ కడుతున్నారు. ప్రభుత్వం నిర్వహించి వివిధ రకాల భూ సర్వేలు చిత్తూరు జిల్లాలో 16,000కు పైగా ప్రజల నుండి తమకు భూ సమస్యలు పరిష్కరించాలంటూ అర్జీలు అందాయని చెప్పారు. వీటిలో కోర్టులో ఉన్నవి కొన్ని కాగా రెవెన్యూ అధికారులు కాస్త సమయం చేసుకుంటే పరిష్కరించేవి ఉన్నాయి. కింద స్థాయి రెవెన్యూ అధికారులు అలసత్వం కారణంగా సుదూర ప్రాంతాల నుండి తమ కష్టాన్ని చెప్పుకోవడానికి కలెక్టరేట్కు వ్యాసప్రాయం ఖర్చు చేసుకుని రావాల్సి వస్తుంది. ప్రతి సోమవారం కలెక్టరేట్లో నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక PGRSకు 70% పైగా భూములకు సంబంధించి సమస్యలే అందాయి. సోమవారం కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల వేదిక 279 అర్జీలు రాగా ఇందులో 229 రెవెన్యూ సమస్యలే ఉన్నాయి. 279 అర్జీలు వస్తే దాంట్లో 229 రెవెన్యూ సమస్యలే ఉన్నాయి. జిల్లాలో ఏ స్థాయిలో రెవెన్యూ సమస్యలు ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. PGRS అర్జీల పరిష్కారంపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ పెట్టి అధికారులు పనిచేయాలని, ప్రతి అర్జీకి అర్థవంతమైన సమాధానం ఇస్తూ పరిష్కరించాలని ప్రతి అర్జీని ఆడిటింగ్ చేస్తున్నారు. సో ప్రజల నుండి అందే ప్రతి అర్జీని అతి త్వరగా పరిష్కరించాలని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. మరి ప్రగతికి ప్రతి వారం సమీక్షిస్తున్నామని, అర్జీలు రీఓపెన్ అయితే వాటి కారణాలు వివరించాల్సి ఉంటుందన్నారు. ఆ మేరకు క్షేత్రస్థాయిలో అధికారులు స్పందన అంతంత మాత్రంగానే ఉంది. సోమవారం కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో మొత్తం అర్జీలు 279 కాగా రెవెన్యూ సమస్యకు సంబంధించి 229, పోలీస్ శాఖకు సంబంధించి 13, జిల్లా పంచాయతీకి సంబంధించి 1, విద్యాశాఖకు సంబంధించి 3, జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థకి 21, DMDHO 1, municipal commissioner Chittoor 2, municipal commissioner Palamaner 1, municipal commissioner Nagari 1, DSO 4, ICDS 1, విద్యుత్ శాఖ 2 ఉన్నాయి. అంటే చూసుకున్నట్లయితే మనం ఏదైతే ప్రతి సోమవారం కలెక్టర్ ఆఫీస్లో స్పందనలాగా పెడతారో దీనికి సంబంధించి నిన్నటి దినం సోమవారం చిత్తూరు కలెక్టరేట్కి వచ్చేసి 279 మంది అర్జీల రూపంలో మాకు ఈ సమస్యలు ఉన్నాయని చెప్తే దాంట్లో 229 సమస్యలు భూ సమస్యలే ఉన్నాయంట. అంటే మనం ఆలోచించుకోవచ్చు అధికారుల పనితీరు ఏ విధంగా ఉంది, ఏ విధంగా పనిచేస్తున్నారు, ఏ విధంగా ప్రజా సమస్యలపైన అధికారుల స్పందన ఏ విధంగా ఉంది చూసుకున్నట్లయితే అధిక శాతంలో భూ సమస్యలే ఉన్నాయి. మరి ఇంత అధిక శాతంలో భూ సమస్యలు ఉన్నప్పుడు ప్రతి మండలానికి ఒక ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటుంది, ప్రతి గ్రామానికి సచివాలయం ఉంటుంది. మరి అధికారుల పనితీరు ఏం చేస్తా ఉన్నట్లు? అధికారులు పూర్తి స్థాయిలో భూ సమస్యలు కావచ్చు, ఏ సమస్యలు కావచ్చు, ప్రజలకు ఆన్ the స్పాట్లో దాన్ని సాల్వ్ చేయగలిగితే ఇట్లాంటి సమస్యలు మిగిలిపోయేవి కాదు కదా. 229 మంది చెప్పుకోగలిగినప్పుడు ఇంకా చెప్పలేకుండా ఇంకెన్ని సమస్యలు ఉన్నాయో ఒకసారి ఆలోచించుకోండి. అధికారులు ఏదైతే ప్రజల నుంచి వచ్చే ట్యాక్స్ల ద్వారా శాలరీ తీసుకుంటానంటే అధికారులు మీరు ప్రజా సమస్యలు పరిష్కరించలేకపోతే మరి అధికారులు పనితీరు ఏ విధంగా ఉన్నట్లు? అసలు ఉపయోగం ఏంటి? అసలు ఉపయోగం ఏంటి? తహసీల్దార్ కార్యాలయంలో అధికారులు భూ సమస్యల పైన మరి ఏం చేస్తున్నట్లు? ఆఫీసుకే పరిమితం అయిపోయినారా లేకపోతే ఏంది అని చెప్తే 229 మంది మాకు భూ సమస్యలు ఉన్నాయి మహాప్రభు, మమ్మల్ని కాపాడండి, మా సమస్యలు పెరిగిపోయినాయని చెప్పేసి అర్జీలు ఇచ్చారంట. మరి ఇచ్చిన అర్జీలకు సంబంధించి అధికారులు ఏ విధంగా న్యాయం చేస్తారో అది కూడా చూడాలి మనం. మరి ఈ విధంగా సమస్యలు ఉన్నప్పుడు ప్రజా సమస్యల్ని పరిష్కరించలేకుండా ఉండే అధికార యంత్రాంగం ఎందుకు, ఏం ఉపయోగం? ఇక్కడ చూడండి, మండుటెండలో వచ్చిన బాధితులు. చిత్తూరు జిల్లా ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందిన డిఎస్సి అభ్యర్థులు మెరుగైన డిఎస్సి శిక్షణ కోసం సుదూర ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తుందని సాంఘిక సంక్షేమ శాఖ ద్వారా దరఖాస్తు చేసుకున్నారు. వారికి ప్రభుత్వం తరపున జిల్లా కేంద్రంలో మంచి శిక్షణ కేంద్రం ఏర్పాటు చేసి శిక్షణ అందించాలని ఎస్సీ ఎస్టీ డిఎస్సి అభ్యర్థులు ఇన్ఛార్జ్ కలెక్టర్ను ఆశ్రయించారు. యాదమరి మండలం మోర్ధనపల్లి పంచాయతీ బలిజ గ్రామానికి చెందిన ఎం గోపాల్ నాయుడు తనకు నడుం మోకాల ఆపరేషన్ నిర్వహించారని, తన ఆరోగ్యం పూర్తిగా దెబ్బతిందని, మంచానికే పరిమితం అయ్యానని, ప్రస్తుతం ప్రభుత్వం అందిస్తున్న 6,000 పెన్షన్ను పెంచి ఇవ్వాలని కోరారు. ఐరాల మండలం పుల్లూరు గ్రామానికి చెందిన రైతులు పుల్లూరు గ్రామంలో ఊరుగట్టు పైన తోకబండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాలకు కొలిచే భూమి గ్రామ లెక్కల దాఖల్లో సర్వే నంబర్ 100లో 4.25 సెంట్లు ఉందని, దీనిని ఆనుకుని సర్వే నంబర్ 424లో గొల్ల యాదవ కుంట పశువుల మేతకు నీరు తాగేందుకు ఏర్పాటు చేసుకున్నామని, ఈ భూమి పరిసరాల్లో డీకేటీ పట్టా భూమిని కొనుగోలు చేసిన యజమాని పశువులకు మేతకు నీరుకు తాగడానికి గొల్ల యాదవ కుంటకు వెళ్లే దారిని ఆక్రమించుకున్నారని న్యాయం చేయాలని కలెక్టర్ని కోరారు. వెదురుకుప్పం మండలం మారేపల్లి అర్జునవాడకు చెందిన సింగరాయ్య తన పంట భూమిని వరిపైరు నాటానని, తన పొలంపై పైనున్న భూ యజమాని అగ్రకులస్తుడని, తన భూమికి నీరు వచ్చే కాలువ దౌర్జన్యంగా పూడ్చివేశారని, దీంతో పంట ఎండిపోతుందని తనకు న్యాయం చేయాలని కోరాడు. సమస్యను పరిష్కరించాలని వెదురుకుప్పం మండలం తహసీల్దార్ను ఆదేశించారు. కార్వేటి నగరం, రామకుప్పం, వెదురుకుప్పం మండలాలకు చెందిన గిరిజన సమస్యలు, శ్మశానానికి సీసీ రోడ్డు సౌకర్యం, శ్మశాన భూమికి ఆక్రమంగా బోరు వేస్తున్నారని, ఇండ్లు కమ్యూనిటీ భవనంగా ప్రభుత్వ యజమాని మంజూరు చేయాలని కోరారు. చూస్తే సమస్యలు ఎలా ఉన్నాయంటే, ఏదైతే ఎస్సీ ఎస్టీ కులంకు సంబంధించినటువంటి డిఎస్సి రాయాలనుకున్నటువంటి వారు బయట ప్రైవేట్ కోచింగ్ తీసుకోవడానికి మాకు స్తోమత లేదు. ప్రభుత్వం సాంఘిక సంక్షేమ వసతి గృహాల్లో మాకు మెరుగైన కోచింగ్ ఇస్తే మేము ఖచ్చితంగా డిఎస్సిలో క్వాలిఫైడ్ అయి టీచర్లు అవుతామని చెప్పి తమ ఆవేదనను అర్జీ రూపంలో చెప్పుకున్నట్లు కథనం రావడం జరిగింది. మరి ప్రభుత్వం ఖచ్చితంగా చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఎస్సీ ఎస్టీకి సంబంధించిన ఎవరైతే పేదలు ఉన్నారో ఈ పేదలకి పూర్తి స్థాయిలో ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది కాబట్టి వాళ్ళు కూడా రావడం జరిగింది. మరి ప్రభుత్వం వారి పట్ల ఏ విధంగా స్పందించి ఏం చేస్తుందో చూడాలి. అదేవిధంగా బలిసిపల్లి గ్రామానికి చెందిన రాజగోపాల్ నాయుడు అనే ఆయన పూర్తి స్థాయిలో మోకాల ఆపరేషన్ నిర్వహించుకునేసి మంచాన పడిపోయి బెడ్ రీడ్లో ఉన్నాడు. అతనికి ఆరోగ్యం సరిగా లేదు. నాకు గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్ సరిపోవడం లేదు, దయచేసి ఇంకొంచెం ఎక్కువ డబ్బులు నాకు ఏదైనా ఇచ్చినారంటే నేను బతికేదానికి, నా కుటుంబాన్ని పోషించుకునేదానికి కొంచెం వీలుగా ఉంటుంది, దయచేసి కనికరించండి అని చెప్పేసి కూడా అర్జీ రూపంలో ఇచ్చినట్లు రావడం జరిగింది. మరి అట్లాంటి పేదలను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే పుల్లూరు గ్రామానికి చెందిన సర్వే నెంబర్ 100లో 425 సెంట్లు ఏదైతే ప్రభుత్వానికి సంబంధించి భూమి ఉంటుందో, దేవాలయ భూమి కావచ్చు, ప్రభుత్వ భూమి కావచ్చు, దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కాపాడుకునే బాధ్యత ప్రభుత్వానిది, ప్రభుత్వ అధికారులది. అధికారులు ఖచ్చితంగా ఆ భూమిని కాపాడుకోవాలి. మరి అట్లా కాపాడుకునే తరుణంలో ఆ గ్రామానికి చెందిన చాలామంది ఈ ఎండాకాలంలో పశువులు నీరు తాగడానికి ఉపయోగపడుతుంది మాకు అంటే దాన్ని కూడా ఆక్రమించుకొని వేరే వ్యక్తి దాంట్లోకి రానికన్నా చేస్తున్నాడని చెప్పేసి కూడా అర్జీ రూపంలో ఇచ్చినారు. మరి దీనికి వెంటనే అధికారులు స్పందించి ఏదైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో ఆ ప్రభుత్వ భూములు పూర్తి స్థాయిలో రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారుల పైన ఉంది. ఇక్కడ చూస్తే వెదురుకుప్పం మండలం మారేపల్లి అర్జునవాడకు చెందిన సింగరాయ తన పంట భూమిని వరి పైరు నాటారు. సో ఒక ఎస్సీ కులానికి చెందినటువంటి సింగరాయ ఆయన పొలంలో వరి పైరు వేసుకుంటే ఆ పొలానికి ఏదైతే కాలువల నుంచి నీరు వస్తాయో ఆ నీరుని కూడా ఒక అగ్రకులానికి చెందిన వ్యక్తి అడ్డుకట్ట వేసి నీరు రాకుండా చేస్తున్నాడు. నా పంట మొత్తం ఎండిపోతా ఉంది, దయచేసి వెంటనే పరిష్కారం చూపించాలని చెప్పేసి కూడా అర్జీ రూపంలో వచ్చినట్లు తెలిసింది. కొన్ని చోట్ల అయితే రోడ్లు లేకుండా చేసుకోవడం, శ్మశానాలు లేకుండా చేసుకోవడం, శ్మశానాలు ఆక్రమించుకొని బోర్లు వేసుకోవడం, ఇవన్నీ చేస్తున్నట్టు కూడా చెప్పారు. మరి ఇట్లాంటి అక్రమాలపై అధికారులు వెంటనే స్పందించి, ఎందుకంటే ప్రజాశక్తిలో చాలా క్లియర్గా వేశారు పేపర్లో, చాలా హ్యాపీ. ఎందుకంటే సమస్యలు వచ్చినాయి, ఆ సమస్యల గురించి క్లియర్గా వేసినారు. మరి వెంటనే ఈ సమస్యలపైన అధికారులు స్పందించి ఏదైతే తమ ఆవేదనని అర్జీ రూపంలో రాసి ఇచ్చినారో వారికి వెంటనే పరిష్కారం చూపించాలి. అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా ఎన్నో భూ సమస్యలు ఉంటాయి, వారి పట్ల కూడా అధికారులు వెంటనే స్పందించి సమస్యల పరిష్కారానికి ముందుకెళ్తే రాబోయే రోజుల్లో ప్రజా సమస్యలు లేకుండా ఉండే ఆంధ్రప్రదేశ్ కూడా మనం చూసేదానికి ఆస్కారం ఉంటుంది. దయచేసి వెంటనే స్పందిస్తారని చెప్పేసి ఆశిస్తాం. మరి ఈ సమస్యలకు సంబంధించి ఏదైతే అర్జీలు వచ్చినాయి, 229 అర్జీలు వచ్చినాయి రెవెన్యూకి సంబంధించి, వాటిని వెంటనే పరిష్కరించి ఇంకా అర్జీలు కూడా తీసుకోరాకుండా ఉన్న సమస్యలు చాలా ఉంటాయి గ్రామాల్లో. ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్ సంబంధించి ఎంఆర్ఓ గారు గ్రామాన్ని సందర్శించి ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్య అక్కడ వెంటనే క్లియర్ చేస్తారని చెప్పేసి ఆశిస్తూ, మా bvm andhrapradesh ఎల్లప్పుడూ ప్రజల పక్షం, ప్రశ్నించడం కోసం మేము మీకోసమే ముందుకు వస్తుంటాం. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు మీ సహకారం కావాలి. మీ సహకారం ఉంటే రాబోయే రోజుల్లో మీ ముందుకు ఇంకా మంచి కథనాలు తీసుకొని వచ్చి మీకోసం మేము ప్రశ్నించి పోరాడతామని చెప్పేసి తెలియజేస్తున్నాం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని మీరు సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you.